ఎంత?
రేటు చెప్పేది నేను.
ఆహా, ఎంత చెప్పు?
పది రూపాయలు.
పది రూపాయల? గెల మొత్తంనా మూడు అట్టిపళ్ళ?
తోట మొత్తం ఇస్తారు. లేకపోతే నా కొట్టుకొచ్చి నా పెళ్ళాన్ని పోజు కొట్టి నన్ను రేటు అడగకుండా నా అరటిపళ్ళు తింటావా? నా చెప్పిన రేటు కొట్టు, లేకపోతే అరటిపళ్ళు కక్కు.
ఓహో, అలా వచ్చావా? సరే కాని
నా దగ్గర ఎట్టుకో.
నా తొక్కలే, నా తొక్కలే, నా తొక్కలే బాబాయ్, నా తొక్కలే బాబాయ్, తొక్కలు.
మేక తినేసింది కనపట్లా?
మేక తినేసిందా? ఈ మేక ఎవరిది బాబు?
నాదే బాబు.
ఆహా, మరి నా తొక్కలు నాకు ఇప్పించమను, లేకపోతే నీ మేక సంగతి నేను చూసుకుంటాను మరి.
మేక తినేసిందని చెప్తున్నాను కదయ్యా.
ఆ కక్కమను.
మేక ఎలా తొక్కుతాడయ్యా?
మరి నేనెలా కక్కుతాను అనుకున్నావయ్యా?
బాబాయ్,
అదిగా అరటిపండు ఖరీదు మూడు రూపాయలు అన్నావు కదా, మరి తొక్క ఖరీదు పది రూపాయలు, మూడు తొక్కలు ముప్పై రూపాయలు ఇచ్చేయి.
ఇది ఎక్కడ అన్యాయమయ్యా బాబు?
ఇదేమన్యాయం అయ్యా అన్నప్పుడు మమ్మల్ని కక్కమన్నప్పుడు లేదు మరి. ఇచ్చే, ఏ లేకపోతే మేక
అయ్య బాబాయ్, బాబాయ్, ఆగవయ్యా బాబు, నీ ముప్పై రూపాయలు ఇచ్చే.
ఇచ్చే. మనతో పెట్టుకోకు.
ముందు బాబు అయ్య బాబు, ఇది ఎక్కడ రానురా బాబు?
అసలే దొంగ కూడా పెట్టారు.
పొద్దున్న లేచి ఎవరు మొక్కలు చూశారు బాబు?
వద్దు బాబు, నువ్వు ఒక కిరాయి గుండావనుకుని ఆ రోజు ఈ పని పురమాయించాను. కానీ కన్ను కొడుకని తెలిసిన తర్వాత ఆత్మవంచన చేసుకుని నిన్నొక ఎరగా ఉపయోగించుకోలేను. వద్దు బాబు.
ఏమిటమ్మా నువ్వు? నీ ఆశయాన్ని నెరవేర్చానని మనసారా గర్వపడుతూ ఆ రోజు నువ్వే నన్ను అభినందించావు. ఆనాడు మన మధ్య ఉన్నది ఒప్పందం మాత్రమే, కానీ ఈనాడు మన మధ్య ఉన్నది అనుబంధం. ఆ అనుబంధమే నా బాధ్యతని ఇంకా పెంచిందమ్మా.
Janardhan, how are you?
పలకరింపుల కోసం ఫోన్ చేయలేదు సార్. మీరు మా ఫైనాన్స్ కంపెనీ నుండి తీసుకున్న యాభై లక్షల రూపాయలు ఇమీడియట్ గా కట్టమని మా ఎండి గారు order.
What nonsense! ఎన్ని లక్షలు తీసుకున్నాను, ఎన్ని లక్షలు కట్టాను. ఎప్పుడైనా మీ కంపెనీ నుంచి ఎలా ఫోన్ వచ్చిందా?
I'm sorry sir, ఇవి పైనుంచి వచ్చిన ఆర్డర్స్. ఉంటాను సార్.
సార్, నా మద్రాసు నుండి పేసరే వేలు పిల్లే సౌఖ్యమా?
హలో వేలుపిళ్ళే గారు, ఏమిటి సంగతులు?
పన్ను ఇల్లే సార్. మాజిదా కంపెనీ అప్పుగా డెబ్బై లక్షలు ఇచ్చినాం కదా, రొంబ అర్జెంట్ గా రిటర్న్ పంపమని ఆ పెద్దాడు ఫోన్ చేసినాడా.
లేకపోతే నీళ్లు జప్తు చేస్తాను వార్నింగ్ ఇచ్చినాడు. ఫ్రెండ్లీగా చెప్తున్నా సార్, కోపం చేసుకోవద్దు.
Mister Jagadish Chandra Prasad, my side Chamanlal బోల్ రहा हूँ, బొకాడియా ఫైనాన్సర్స్.
ఎస్, నాకు తెలుసు. మీకు కట్టాల్సిన కోటి రూపాయలు ఇమ్మీడియట్ గా కట్టాలి, అంతేగా? I'll pay, I'll pay, I'll pay.
కాళీ, ఆ పబ్లిక్ రౌడీ మరో రెండు గంటల్లో నాకు బందీగా కావాలి.
ఏమి డాడీ? అలాగే డాడీ.
జాగ్రత్త, వాడు నాకు కావలసింది ప్రాణాలతో.
అన్నయ్య, ఆయన పోయిన తర్వాత నువ్వే కనుక ఆదుకోకపోతే.
చెల్లెమ్మ, అనవసరంగా నన్ను గొప్పవాణ్ణి చేసి మీ అందరి దగ్గర నుండి నన్ను దూరం చేసుకోకండి.
అంత మాట అనకు బాబు, నువ్వెంత మంచోడివి, అందరూ నిన్నెందుకు రౌడీ రౌడీ అంటారు?
ఏముంది, ఓ మంచి పని కోసం పది మందిని తంటే రౌడీ రౌడీ అన్నారు.
మంచి చేయడమే రౌడీతనం అయితే మీ అందరి కోసం నేను ఎప్పుడు రౌడీగానే బ్రతుకుతాను. వస్తాను.
దండాలు బాబు.
సార్, ఈ అడ్రస్ ఎక్కడ తెలియటం లేదు, కాస్త చెప్తారా?
Door number.
Hello,
నేనెవరో తెలుసా నీకు?
గొంతు గుర్తుపట్టలేనంత అసమర్థురాల్ని కాను మిస్టర్ జగదీష్ చంద్రప్రసాద్.
షడప్! ఆ రోజే నిన్ను కాల్చి పారేసుంటే నాకు ఈ గొడవ ఉండేది కాదు.
నీకు ఆ ధైర్యం లేదని నాకెప్పుడో తెలుసు.
నీకు ధైర్యం ఉంటే నేను చెప్పేది విను ముందు. నువ్వెంతకాలం ఏ రౌడీగాడి అండ చూసుకుని విర్రవీగుతున్నావో వాడు కొన్ని క్షణాల్లో చావబోతున్నాడు. ఏ గుండె ఆగిందా?
మాట రావటం లేదు.
ఏమిటి చంపుతావా? చంపు, కానీ వాణ్ణి గురించి నేను ఒక ముఖ్యమైన విషయం నీతో చెప్పాలి. చచ్చిన తర్వాత చెప్పనా లేదా చావక ముందే చెప్పనా?
Don't waste my time. ఎవడైతే నాకేంటి?
ఎవడో అయితే ఎందుకు చెప్తాను? ఒకవేళ నువ్వు తీసుకెళ్లి వాణ్ణి చిన్నప్పుడే స్కూల్లో జాయిన్ చేసావనుకో, సన్ ఆఫ్ అని రాసుకుని ఉంటారు రిజిస్టర్లో. ఇప్పుడు నువ్వు వాణ్ణి చంపితే ఆ తర్వాత ఈ లోకానికి నేను చెప్పాల్సి వస్తుంది, he is the son of Mister Jagadish Chandra Prasad అని.
కళి, నువ్వు వెళ్ళు, వీడి సంగతి నేను చూసుకుంటాను. వెళ్ళు, గో. బాబు.
బాబు బాబు బాబు.
ఏమండి, కట్టుకున్న భార్యగా మీ ముందు మాట్లాడలేనండి. మాట్లాడలేనంత మాత్రాన నాకేమీ తెలియదనుకోకండి.
ఏమిటి, ఏం తెలుసు నీకు?
నాకంటే ముందు మీ మనసులో ఎవరికీ చోటు ఇవ్వకపోయినా ఒకరి మనసులో మీరు చోటు చేసుకున్నారు. ఒకరి జీవితంతో మీ ఇష్టం వచ్చినట్టు ఆడుకున్నారు. పది మందిలో అవమానించారు. కానీ కానీ ఈరోజు తరిగిపోయిన ఆస్తి తిరిగి సంపాదించుకోవచ్చేమో, కానీ మీరు పోగొట్టుకున్న మనశ్శాంతి, కరిగిపోయిన పరువు మళ్ళీ తిరిగి రావండి. దానికి కారణం ఎవరు? ఈ ఇంట్లో నా స్థానం నాది కాదండి, ఆవిడదే. మీరు ముందు మూడు ముళ్ళు వేసింది ఆవిడికి. ఈ సంఘం దృష్టిలో నేనే మీ భార్యనైనా నా దృష్టిలో మాత్రం ఆవిడే మీ భార్య.
చాలా ఆశ్చర్యంగా ఉంది నువ్వు చెప్పేది వింటుంటే.
వింటుంటే అలాగే ఉంటుందంటీ. నేను చెప్పింది నిజంగా నిజం.
నేను అతని కబురు పంపించాను, వచ్చే టైం అయింది. నేనే అతనితో మాట్లాడ
ఓయ్, నువ్వు ఎక్కడికి ఎందుకు వచ్చావు?
<laughs> ఎప్పటికైనా ఓ బంధంతో ఈ ఇంటి ద్వారబంధంలో అడుగుపెట్టాల్సిందేగా. కానీ కొంచెం తొందరపడి తాళి కట్టక ముందే వచ్చేసింది. ఏ తప్ప?
అది కాదమ్మా నేను చెప్పేది.
చూడు, నువ్వు చెప్పనక్కర్లేదు, నేను వినక్కర్లేదు. వీళ్ళ తల్లిదండ్రులతో నేనే మాట్లాడతాను. రేపే మీ నిశ్చితార్థం.